Narendra Modi గారే ప్రధానమంత్రి అవుతారు కాబట్టి మరి ఇక్కడ కూడా భారతీయ జనతా పార్టీనే గెలవాలి. కేంద్రంలో అబ్కీ బార్ 400 పార్ అనే నినాదం ప్రతి చోట కూడా ఈరోజు నడుస్తూ ఉంది, ఎక్కడ చూసినా కూడా. మరి 400 పై స్థానాల్లో మన పాలమూరు పార్లమెంటు స్థానం కూడా ఆ స్థానాల్లో ఒకటిగా ఉండాలనేది ఈరోజు పాలమూరు ప్రజలంతా కూడా కోరుకుంటా ఉన్నారు. మరి ఈ ప్రాంతంలో అభివృద్ధి కోసం కానీ ఈ ప్రాంతంలో కొందరు మాట్లాడుతూ ఉన్నారు Congress పార్టీ నాయకులు, అంటే ఇప్పుడే కళ్ళు తెరిచినట్టున్నారు వాళ్ళు. వాళ్ళకి ఇంతవరకు రాజకీయాలు ఎప్పుడు ఉన్నా లేనటువంటి వాళ్ళు కూడా రాజకీయాలు మాట్లాడుతారు. అభివృద్ధి అంటే అర్థం తెలియనటువంటి వాళ్ళు, ప్రజల కోసం ఏనాడు పనిచేయనటువంటి వాళ్ళు ఇవాళ ఈరోజు వాళ్ళు అభివృద్ధి గురించి మాట్లాడుతున్నారు అంటే వాళ్ళు పసికందులు అని చెప్పాలి రాజకీయాలు. ఈ జిల్లాలో అరుణమ్మ ఏం చేసిందో తెలియనటువంటి వాళ్ళంటే రాజకీయాలకు కొత్త ఇప్పుడిప్పుడే కళ్ళు తెరిచిన వాళ్ళు మాత్రమే ఆ మాటలు మాట్లాడగలుగుతారు. రాజకీయ అవగాహన ఉన్నోళ్ళు కానీ, రాజకీయంగా ప్రజల యొక్క విశ్వాసం చూరగొన్నటువంటి వాళ్ళు కానీ అటువంటి మాటలు ఎవ్వరు కూడా మాట్లాడరు. ఒక మర్యాద లేకుండా, సంస్కారం లేకుండా, సంస్కారహీనంగా కేసీఆర్ ఎంత సంస్కారహీనంగా మాట్లాడుతున్నానో ఆయన నుంచి Congress పార్టీ వాళ్ళు నేర్చుకుందని, వాళ్ళ నుంచి వీళ్ళు వారసత్వం తీసుకున్నారు ఏ భాష మాట్లాడాలని. ఈరోజు అసభ్యంగా, కుసంస్కారంగా వాళ్ళు మాట్లాడేటటువంటి మాటలను చూస్తే ఈ Telangana రాష్ట్రం మళ్ళీ ఏ వైపుని Congress పార్టీ తీసుకుపోతుందో ఒకసారి మనం అందరం కూడా గమనించాల్సినటువంటి అవసరం ఉంది. పార్లమెంట్ అభ్యర్థిగా, mahabubnagar పార్లమెంట్ అభ్యర్థిగా ఈరోజు అన్ని నియోజకవర్గాల్లో, అన్ని మండల కేంద్రాల్లో బూత్ స్థాయి కార్యకర్తల నుంచి ఆ పై స్థాయి కార్యకర్తలు, అభిమానులతో ఈరోజు విస్తృత స్థాయి సమావేశాలు ప్రారంభించినటువంటి నేపథ్యంలో ఈరోజు ధన్వాడలో కూడా ధన్వాడ మరకల్ కలిపి ఇక్కడ విస్తృత స్థాయి సమావేశం, పార్టీ కార్యకర్తలు, సీనియర్లు అందరితో కూడా సమావేశం బూత్ స్థాయి కూడా నిర్వహించడం జరుగుతూ ఉంది. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా కూడా ప్రజలు రాబోయేటటువంటి పార్లమెంట్ ఎన్నికల్లో భారతీయ జనతా పార్టీకి, నరేంద్ర మోదీ గారికి, ఈ దేశానికి మళ్ళీ నరేంద్ర మోదీ గారే ప్రధానమంత్రి కావాలని, ఈ దేశం కోసం నరేంద్ర మోదీ గారే ఉండాలని, ప్రతి ఒక్కరూ ఎక్కడికి వెళ్ళినా, ఏ గ్రామానికి వెళ్ళినా, ఏ పట్టణానికి వెళ్ళినా, మహిళలను కలిసినా, రైతులను కలిసినా, ఏ ఒక్కరిని కలిసినా, యువతని కలిసినా, ఏ ఒక్కరిని కలిసి ఎక్కడ కదిలిచ్చినా ఈసారి ఓటు నరేంద్ర మోదీ గారికి, భారతీయ జనతా పార్టీకి అని చెప్పడం జరుగుతూ ఉంది.